ఉడత ఎంత పొడవు పెరుగుతుందో మీకు తెలుసా? ఉడత గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్. ఫ్యాక్ట్ వన్, ఇది అందమైన ఒక చిన్న ప్రాణి, చెట్ల మీద నివాసం ఉంటుంది. ఇది పిల్లల్ని కని పెంచుతుంది. ఫ్యాక్ట్ టూ, ఉడతలు గంటకి ఇరవై మీటర్ల వేగంతో పరిగెత్తగలవు. ఇవి ఇరవై అడుగుల ఎత్తు నుండి కూడా దూకుతాయి. ఫ్యాక్ట్ త్రీ, ఉడతల్లో మూడు ఇంచుల నుండి ముప్పై ఇంచుల పొడవైన ఉడతలు కూడా ఉన్నాయి.